ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. ఈ రోజున వాగ్దానం, భూమి మీద మన గుడారము ఏ నివాసం శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనదేనైనా నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. 2 కొరింథీయుల పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో పరలోకమందు నిత్యమైన నివాసం మనకున్నదని మనం ఎరుగుదుమని రాయబడింది. అవును, మనకు ఒక నిత్యమైన నివాసం ఒకటి కావాలి. ఎందుకంటే ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయంలో శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలమగునని రాయబడింది. మన దేవుడు ఎవరు అనంటే మనకు ఒక శాశ్వతమైన నివాస స్థలం. ఒకవేళ మనం ఇప్పుడు సొంత ఇళ్లల్లోనో అద్దె ఇళ్లల్లోనో లేకుంటే మనము తాత్కాలికమైనటువంటి గుడారాలలో మనం నివసిస్తున్నాం. ఒకానొక రోజుకి మనం ఈ గుడారాలను విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. మనకు ఒక స్థిరమైన నివాసం మనకు ఒకటి ఉన్నది. అవును, ఈరోజు నువ్వు వేటి కొరకో ప్రయాసపడుతున్నావు, ఏవేవో కావాలనుకుంటున్నావు, కానీ అవేవి నీతో రావన్న విషయం నీకు స్పష్టంగా తెలుసు. అయినను స్థిరమైన నివాసం మనకున్నదని తెలిసినా కూడా ఇక్కడున్న స్థిర నివాసం కోసం ఇంతగా పాకులాడుతున్నావే, మరి నిన్నేమనాలి? ఈ ఉదయకాల సమయంలో ఈ శిథిలమైనటువంటి ఈ గుడారమును కాక, చేతి పనులతో చేయబడింది కాక, అనగా దేవుని చేత కట్టబడినది నిత్యమైనటువంటి ఒక నివాసము పరలోకంలో నీకు నాకు దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు. ఆమేన్. అందుకే యోహాను సువార్త 14వ అధ్యాయంలో నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, ఒకవేళ లేని ఎడల నేను మీతో చెప్పుదును అన్నాడు. అవును, నా తండ్రి అనగా అనేక నివాస స్థలాల్ని నా కొరకు నీ కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. మనం వెళ్ళాల్సిన నివాస స్థలం పరలోకం. ఆ పరలోకానికి నువ్వు వెళ్ళాలని, అక్కడ తండ్రితో కూడా నివసిస్తావని, తండ్రితో కూడా నువ్వు ఆనందిస్తావని వాక్యం చెప్తుంటే మనమైతే వేటిని గురించో ఆలోచిస్తున్నాం, వేటిని గురించే విచారిస్తున్నాం. ఈ దినాన్ని అలా విచారించకు. నిత్యమైన నివాసము నాకు పరలోకములో ఉన్నదని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో, ఇప్పుడున్నటువంటి నివాసములో కూడా నువ్వు దేవుని ఆశీర్వాదాన్ని చూస్తావు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.